చతిస్గఢ్లో మరో ఎన్కౌంటర్, మహిళా మావోయిస్టు మృతి, రేణుకా అలియాస్ చైతు అలియాస్ సరస్వతిగా గుర్తింపు. ఆమె స్వస్థలం వరంగల్ జిల్లాలోని కడవెండి. ఆమెపై రూపాయలు 45 లక్షల రివార్డు. ఘటనా స్థలం నుంచి ఆయుధాలు స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ గౌరవ్ రాయ్ వెల్లడి.
ఏడో పేజీలో ఇచ్చిర్రు, మనం ఒకసారి చదివే ప్రయత్నం చేద్దాం. ఆమె వరంగల్, ఉమ్మడి వరంగల్ జిల్లా, ప్రస్తుతం జనగామ జిల్లా, కడవెండి గ్రామానికి సంబంధించి మాజీ మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యుడు శాఖమూరి అప్పారావు వైఫ్ అట ఈమె.
జనగామ జిల్లా
శాఖమూరి అప్పారావు వైఫ్. ఆమె నిన్న ఎన్కౌంటర్లో మృతి చెందింది. ఇక మనం చూడొచ్చు ఇక్కడ, మహిళా మావోయిస్టు మృతి అలియాస్ రేణుక అలియాస్ చైతు సరస్వతి, ఇవన్నీ పేర్లు ఉన్నాయి. అయితే ఎక్కడ మరి ఏం జరిగింది? 2026లో మార్చి కల్లా మావోయిస్టులను పూర్తిగా నిర్మూలించాలనే లక్ష్యంతో ఆపరేషన్ కగార్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. దాంట్లో భాగంగానే మావోయిస్టులను పిట్టల్లాగా కాల్చివేసి ఎన్కౌంటర్లుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నది. కట్టెలు లేకుండా నడవలేని మావోయిస్టులను కూడా ఎన్కౌంటర్ చేసి చంపుతున్నారు ఈ బీజేపీ ప్రభుత్వం. అయితే ఈమె మావోయిస్ట్గానే కొనసాగుతుంది. నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో చనిపోయింది. ఈమె మీద 45 లక్షల రివార్డు ఉందట. ఈమె లాలో, న్యాయ విద్యలో ఆమె గోల్డ్ మెడలిస్ట్ అంట. గోల్డ్ మెడలిస్ట్ అంటే ఇంకా టాప్, ఆ యూనివర్సిటీలోనే టాప్ గోల్డ్ మెడలిస్ట్. అట్లాంటి ఆమె మావోయిస్టులకు పోయి ఆమె, చూద్దాం ఒకసారి ఈమె చరిత్ర చూద్దాం. కడవెండి గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు సోమయ్య జయమ్మలకు మూడో సంతానంగా రేణుక జన్మించింది. ఆమెకు ఇద్దరు సోదరులు. ఆమె పెద్దన్న ప్రముఖ మాజీ మావోయిస్టు ఉసెండి అలియాస్ ప్రసాద్ జనజీవన స్రవంతిలో కలిసి ఓ జాతీయ వార్తా సంస్థలో పనిచేస్తుండు ప్రస్తుతానికి. మరో సోదరుడు రాజశేఖర్ హైదరాబాద్ న్యాయవాద వృత్తిలో స్థిరపడినట్లుగా తెలుస్తుంది. రేణుక కడవెండిలో 7వ తరగతి వరకు చదువుకుంది. ఆ తర్వాత మోత్కూరుకు కుటుంబం వలస వెళ్ళింది. ఇంటర్, ఆ తర్వాత ఓపెన్ డిగ్రీ పూర్తి చేసి తిరుపతిలోని పద్మావతి యూనివర్సిటీలో ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం పూర్తి చేసింది. ఆ తర్వాత నక్సలైట్ ఉద్యమానికి ఆకర్షితురాలైంది. 2004లో చేరిన రేణుక చివరి వరకు నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేసిందట. జనగామ జిల్లా దేవరుప్పుల మండలం కడవెండి గ్రామానికి చెందిన రేణుక 2004లో మావోయిస్టు ఉద్యమంలోకి, నక్సలైట్ ఉద్యమంలోకి వెళ్ళింది. ఆమె అంచెలంచెలుగా ఎదుగుతూ 2004 నుంచి బస్తర్ ప్రాంతంలో మావోయిస్టు నాయకురాలుగా పేరు ప్రఖ్యాతలు ఆమె సంపాదించుకుంది. ప్రస్తుతం దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ మెంబర్గా పనిచేస్తున్నారు. అలాగే Central Regional Bureau press team incharge editor, Prabhat పత్రికలకు ఇన్ఛార్జిగా ఉన్నారు. రేణుకపై తెలంగాణ ప్రభుత్వం 20 లక్షల రివార్డు, ఛత్తీస్గఢ్ ప్రభుత్వం 25 లక్షల రివార్డు ఉందట. మొత్తం మీద 45 లక్షలు, తెలంగాణ 20 లక్షలు, ఛత్తీస్గఢ్ 25 లక్షలు, 45 లక్షలు. 21 ఏళ్లుగా ఉద్యమంలో పనిచేస్తుందట ఆమె. కొన్ని కీలక ఆపరేషన్లు పాల్గొన్నారు. అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అలిపిరిలో జరిగినటువంటి, తిరుపతిలో జరిగినటువంటి ఘటనలో కూడా ఈమె ఉందట. వ్యక్తిగత జీవితాన్ని త్యాగం చేస్తూ అరణ్యంలో 21 ఏళ్ల సుదీర్ఘ ఉద్యమంలో కొనసాగారు. ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో చనిపోయిందట. గోల్డ్ మెడలిస్ట్. చదువులో రేణుక చాలా చురుకుగా ఉండేది. ఇంటర్ తర్వాత అప్పటి పరిస్థితుల్లో పెళ్లి చేసినాం. ఆమె ఇంటర్ తర్వాత పెళ్లి చేసిర్రు. పెళ్లి చేసిన తర్వాత మావోయిస్ట్ ఉద్యమంలోకి పోయిన తర్వాత ఆమె మళ్ళీ అక్కడ పెళ్లి చేసుకుంది. ఎక్కడ మరి అంత్యక్రియలు అయితే అంటే ఆమె సొంత గ్రామంలోనే జనగామ జిల్లా కడవెండి గ్రామంలోనే ఆమె అంత్యక్రియలు అయితే అని ఆమె సోదరుడు రాజశేఖర్ చెప్తున్నాడు. ఎన్కౌంటర్లో అక్క చనిపోయిందని తెలుసుకొని ఛత్తీస్గఢ్కి వెళ్తున్నాం, అక్కడ నుంచి కడవెండికి భౌతికకాయాన్ని తీసుకొస్తాం. నాకు తెలిసి ఇవాళ వస్తే రేపు ఆ అంత్యక్రియలు అయ్యే అవకాశం ఉంది.
రేపు అవుతుండొచ్చు.
మొత్తం మీద మావోయిస్టుల మీద ఈ ఎన్కౌంటర్లు ఏవైతే చేస్తున్నారో ఆ ఎన్కౌంటర్లను ఆపేసి వాళ్ళకి కావాల్సినటువంటి డిమాండ్స్ ఏంది అనేటువంటి పరిష్కరిస్తే ఈ చంపుకోవడాలు, పోలీసులు చనిపోవడం, మావోయిస్టులు చనిపోవడం ఉండదు.